నమస్తే, welcome to Nandyal news nine. ముందుగా హెడ్లైన్స్. నంద్యాల ఎస్బీఐ కాలనీలో ప్రమాదకరంగా మారిన బ్రిడ్జ్, దెబ్బతిన్న రక్షణ గోడలు, తరచూ ప్రమాదాలు పట్టించుకోని అధికారులు. నంద్యాల శ్రీకోట సుంకల పరమేశ్వరీదేవి అమ్మవారికి అంగరంగ వైభవంగా బోనాల పండగ. నిరుపయోగ చెత్తబుట్టలు లక్షల రూపాయలు వృధా, అధికారుల నిర్లక్ష్యం పుణ్యమా అని ఆచరణకు నోచుకొని చెత్తబుట్టలు. Nandyal news nine focus. Nandyal Ramakrishna P G కాలేజీని సందర్శించిన Rayalaseema university professor Venkata Basavarao Ramakrishna degree P G కాలేజీకి అభినందనలు. నంద్యాల కూరగాయల మార్కెట్ అధ్యక్షులు హర్షద్ హుసేన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందులో పాల్గొన్న ఎన్ఎండి ఫిరోజ్, రాష్ట్ర మార్క్ఫెడ్ డైరెక్టర్ తాతిరెడ్డి తులసిరెడ్డి. పోలీస్ అభ్యర్థులకు మెయిన్స్ ఎగ్జామ్స్ నిర్వహించాలి, ధర్నా నిర్వహించిన కానిస్టేబుల్ అభ్యర్థులు, డివైఎఫ్ఐ నాయకులు. లక్ష మెట్రిక్ టన్నుల చెత్త తొలగింపుకు చర్యలు తీసుకోండి, జిల్లా కలెక్టర్ రాజకుమారి గనియా. నంద్యాల వారధులు వణికిస్తున్నాయి. ఏళ్ల నాటి కట్టడాలు శిథిలావస్థకు చేరి ప్రయాణికులకు దడ పుట్టిస్తున్నాయి. నంద్యాల ఎస్బీఐ కాలనీ వద్ద ఉన్న బ్రిడ్జ్ ప్రమాదకరంగా మారింది. అటువైపు ఎన్జీఓస్ కాలనీ, పొన్నాపురం చుట్టుపక్కల గ్రామాలకు ఆ బ్రిడ్జిపై వెళ్లాల్సి వస్తుంది. కానీ బ్రిడ్జి పైన ఎలాంటి రక్షణ గోడలు లేకపోవడంతో వాహనదారులు భయానికి లోనవుతున్నారు. ఎప్పుడు ఏ వాహనం బ్రిడ్జిపై నుంచి కింద పడిపోతాయో అనే రీతిలో ప్రజానీకం భయం గుప్పిట్లతో అటువైపు వెళ్తున్నారు. నిత్యం స్కూళ్లకు, కాలేజీలకు వెళ్లే విద్యార్థులు ఎదురుగా వాహనం వచ్చిందంటే అజాగ్రత్త వహిస్తే మాత్రం కాలువలో పడిపోవలసిన పరిస్థితి నెలకొంది. ఇప్పటికైనా అధికారులు స్పందించి రక్షణ గోడలు ఏర్పాటు చేయాలని పలువురు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. సంవత్సరాలు గడుస్తున్నా ఏ అధికారులు మాత్రం పట్టించుకోవడం లేదు. ప్రమాదం జరక్క ముందే తగు చర్యలు తీసుకోవాలని కోరుతున్నారు. వాహనదారులు, రైతులు, కూలీలు వెళ్తుంటారు. ఏ ప్రభుత్వం అధికారంలోకి వచ్చినా బ్రిడ్జిలు మరమ్మతులు, రక్షణ గోడలు ఏర్పాటు చేయడం లేదని ప్రజలు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. బ్రిడ్జిలు ఇరుకుగా ఉండడంతో ట్రాక్టర్ గాని బస్సు గాని వస్తుంటే మరో వాహనం బ్రిడ్జ్ అవతల ఆగాల్సిందే. కూటమి ప్రభుత్వంలోనైనా బ్రిడ్జిలకు మరమ్మతులు చేపడతారని ప్రజలు ఆశతో ఎదురుచూస్తున్నారు.
నా ఈ బ్రిడ్జి వల్ల చాలా ప్రమాదకరంగా ఉంది ఈ బ్రిడ్జి. ఇది ఏం కొద్దిగా సైడ్ పోయినా కానీ కాలువలు పడిపోవాల్సిందే. ఇట్లా త్రీ వీలర్స్ అయితే కనుక సైడ్కు లాగుతాయి కాబట్టి ఇంకా ఇబ్బందికరంగా ఉంటుంది. రాత్రిలో అయితే మరీ డేంజర్, కళ్ళకు లైట్లు పడుతుంటాయి, ఎట్లా పోతున్నాం అని కూడా తెలియదు. కాబట్టి ఈ దీనికి ప్రొటెక్షన్గా ఏదైనా సైడ్ వాల్స్ కడితే బాగుంటుందని మేము కోరుకుంటున్నాం.
ఏదో దీని వెడల్పు వేస్తే బాగుంటుంది ఇంకా కొంచెం పెద్దగా.
హ్మ్. హ్మ్.
రాకపోకలకు ఇబ్బందే కదా. స్కూల్స్ ఉన్నాయి, కాలేజ్ ఉంది ఇక్కడే.
హ్మ్. వాల్ లేదు.
వాళ్ళు లేదు సైడ్కు ఏదైనా అటు ఇటు వచ్చినా కూడా పడిపోయే అవకాశం ఉంది. స్టూడెంట్స్కి కానీ చిల్డ్రన్స్కి కానీ ఎవరికైనా చాలా కష్టంగానే ఉంది.
హ్మ్. హ్మ్.
ఒకరు వెడల్పు వేస్తే బాగుంటుంది.
అంటే కొద్దిగా చేయాలి, ఈ పక్క ఈ పక్క చేయాలి.
సైడ్ వాల్ వేసి
లేకపోతే కన్నా రాత్రిపూట ఇబ్బంది పడి డ్యామేజ్ అయిపోతుంది పబ్లిక్.
ప్రమాదం జరిగే అవకాశం ఉంది.
ఛాన్సెస్ ఎక్కువ ఉన్నాయి.
హ్మ్.
నంద్యాల శ్రీకోట సుంకల పరమేశ్వరి దేవి ఆలయ కమిటీ ఆధ్వర్యంలో అమ్మవారికి బోనాల పండుగను అంగరంగ వైభవంగా నిర్వహించారు. ముందుగా అమ్మవారికి పాలాభిషేకాలు నిర్వహించారు. ఆ తర్వాత బోనాలు ఘనంగా నిర్వహించారు. ఉప్పరిపేటలో ప్రతి సంవత్సరం బోనాల పండుగ అంగరంగ వైభవంగా నిర్వహించడం జరిగిందని, అమ్మవారికి చల్లముద్ద సమర్పించడం జరుగుతుందని, పిల్లలకు పెద్దలకు తట్టు రాకుండా ఉండడానికి అమ్మవారికి సమర్పించడం జరుగుతుందని, అదేవిధంగా రైతులు సుఖ సంతోషాలతో పంటలు బాగా పండాలని ప్రతి ఏటా బోనాల పండుగ నిర్వహించడం జరుగుతుందన్నారు. బోనాలను డప్పు వాయిద్యాల మధ్య ఊరేగించారు. అమ్మవారికి బోనాలు నైవేద్యాలు సమర్పించి ప్రత్యేక పూజలు చేశారు. వర్షాలు సమృద్ధిగా కురిసి పంటలు బాగా పండాలని, పట్టణ ప్రజలు ఆయురారోగ్యాలతో ఉండాలని కోరుతూ ప్రతి ఏడాది పండుగ నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమంలో దేవాలయ కమిటీకి సభ్యులు పసుపులేటి నారాయణ, సూరిశెట్టి వెంకటేశ్వరరావు, చౌడబైన సుబ్బరాయుగు, వెంకటేశ్వర శ్రీనివాసులు, చంటి, సత్యం మరియు ప్రజలు పాల్గొంటారు. అనంతరం చల్లముద్ద ప్రసాద రూపంలో భక్తాదులకు పంపిణీ చేయడం జరిగింది.
మా కోట సుంకులమ్మ, ఉప్పరపేట కోట సుంకులమ్మ సల ప్రతి సంవత్సరం చల్లముద్ద చేస్తాం. సామాన్య పంట పోయినాక వర్షాలు పడాలని, రైతులంతా బాగుండాలని ఇది చేస్తాం. ఏమి ఇవి జొన్నలు, బియ్యము, పాలు, పెరుగు డబ్బులు పిచ్చుకొని ఇవి పండుగ చేస్తాం.
చలికాలం పోయిన వెంటనే ఋతువు మారినప్పుడు ప్రజలకు, చిన్నపిల్లలకు అందరికీ తట్టు వస్తుంది. ఈ చల్లముద్ద చేయడం వల్ల తట్టు సైన్స్ సైన్స్ ప్రకారము తట్టు అనేది చల్లదనం వల్ల పోతుంది అని చెప్పేసి అమ్మవారికి చల్లముద్ద చేసి చేస్తూ ఉంటాము ప్రతి సంవత్సరం ఉగాది ముందు. ఈ చల్లముద్దకు ఉప్పరిపేట, తర్వాత దేవులంపేట, గుడిపాటిగడ్డ, నంద్యాలలో ఉండే ప్రతి ఒక్కరు సహకారం చేస్తూ ఉంటారు. కొన్ని వేల మంది భక్తులు వచ్చి అమ్మవారి ప్రసాదం స్వీకరిస్తారు. దీనికి ఉప్పరిపేట ప్రజలు ఎక్కువగా పాల్గొని వాళ్ళ సహాయ సహకారాలు అందిస్తారు. ఇది ఈ కార్యక్రమం వల్ల వీధిలో చల్లదనం అనేది ఏర్పడడం వల్ల పిల్లలకు తట్టు అనేది నివారింపబడతారు. దీనికి ముస్లిం సోదరులు కూడా సహకరిస్తూ ఉంటారు దీనికి. అందుకు దేవాలయ కమిటీ ద్వారా అందరికీ కృతజ్ఞతలు తెలుపుతున్నాము.
నంద్యాల పారిశుద్ధ్యం మెరుగుకు ప్రభుత్వాలు అనేక కార్యక్రమాలు చేపడుతున్నప్పటికీ అధికారుల నిర్లక్ష్యం పుణ్యమా అని అవి ఆచరణకు నోచుకోవడం లేదనే విమర్శలు వెల్లువెత్తుతున్నాయి. లక్షలు వెచ్చించి పట్టణంలో చెత్త నుంచి సంపద తయారీ కేంద్రాలను నిర్మించిన ప్రభుత్వం నివాసాల నుంచి తడి పొడి చెత్తను సేకరించేందుకు ప్లాస్టిక్ చెత్త బుట్టల పంపిణీకి శ్రీకారం చుట్టింది. అయితే అలాంటి బుట్టల పంపిణీకి నోచుకోక మున్సిపాలిటీ వాహనాల గ్యారేజీలో అలంకారప్రాయంగా దర్శనమిస్తున్నాయి. గ్యారేజీల్లో నెలల తరబడి పంపిణీకి నోచుకోక నిరుపయోగంగా పడి ఉన్నాయి. ఇప్పటికైనా సంబంధిత అధికారులు స్పందించి బుట్టలను పంపిణీ చేసి ప్రజలు వినియోగించుకునేలా చర్యలు చేపట్టవలసిన అవసరం ఎంతైనా ఉంది. మున్సిపల్ అధికారుల నిర్లక్ష్యానికి నిలువెత్తు నిదర్శనం. నంద్యాల పట్టణ శ్రీ రామకృష్ణ డిగ్రీ కళాశాల నందు డిపార్ట్మెంట్ ఆఫ్ కంప్యూటర్ అప్లికేషన్స్ ఆధ్వర్యంలో Cameroon two K twenty five అనే పేరుతో ఒక జాతీయ స్థాయి IT మీట్ను ఉపాధ్యాయులు మరియు విద్యార్థులు ఎంతో ఘనంగా నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా కర్నూలు జిల్లా రాయలసీమ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ వి వెంకట బసవరావు, శ్రీ రామకృష్ణ విద్యా సంస్థల chairman professor G Ramakrishna Reddy, secretary Shrimati Vijayakumari, principal K B V Subbaiah, director G Hemanth Reddy, ఇక డీన్ ఆఫ్ అకాడమిక్స్ ప్రగతిరెడ్డి, ఉపాధ్యాయులు మరియు బీసీఏ విద్యార్థులు, అలాగే ఇతర కళాశాలల నుంచి వచ్చిన విద్యార్థులు మరియు ఉపాధ్యాయులు ఎంతో ఉత్సాహంగా పాల్గొన్నారు. ఈ కార్యక్రమాన్ని ముందుగా స్వాగత నృత్యము మరియు ప్రార్థన గీతంతో మొదలుపెట్టారు. అనంతరం ముఖ్య అతిథి జ్యోతి ప్రజ్వలనతో కార్యక్రమంను ప్రారంభించారు. విద్యా సంస్థల చైర్మన్ ప్రొఫెసర్ జి రామకృష్ణారెడ్డి మాట్లాడుతూ ముందుగా ఈరోజు ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా విచ్చేసిన రాయలసీమ యూనివర్సిటీ ఉపకులపతి ప్రొఫెసర్ బి వెంకట బసవరావు నా ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాను. మీరు ఎంతో బిజీగా ఉన్నప్పటికీ ఇక్కడికి రావడం మాకు చాలా ఆనందంగా ఉంది. అలాగే మీరు వైస్ ఛాన్సలర్గా ఎన్నికవడం మాకు చాలా ఆనందంగా ఉంది. మీ నాయకత్వంలో మా యూనివర్సిటీ అలాగే కళాశాలలు ఇంకా అభివృద్ధి కావాలని కోరుకుంటున్నాను. విద్యార్థులందరికీ మీ ప్రతిభను కనబర్చడానికి ఇది ఒక మంచి అవకాశం. మీరు అభివృద్ధి చెందుతున్న టెక్నాలజీని మరియు మీ ఆలోచనలను చూపించండి. మీరు ఇక్కడికి వచ్చినందుకు ఎన్నో విషయాలు తెలుసుకుంటారని తెలిపారు. అలాగే ఇక్కడికి విచ్చేసిన ఇతర కళాశాల విద్యార్థులు మరియు ఉపాధ్యాయులకు నో ఆల్ the best. మీరు ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమంలో పాల్గొనాలని కోరుకుంటున్నానని తెలియజేశారు.
కోవిడ్ వచ్చినప్పుడు ఆన్లైన్ క్లాసెస్ ట్రాన్స్ఫర్మేషన్ చాలా సింపుల్ అయిపోయింది.
ఆ, నేను ప్రొఫెసర్ బసవరావు. రీసెంట్గా nineteenth February, exactly one month back, Rayalaseema యూనివర్సిటీకి వైస్ ఛాన్సలర్గా నన్ను ఆ, తెలుగుదేశం గవర్నమెంట్ ని- కూటమి ప్రభుత్వము ఆ, నియమించడం జరిగింది. సో ఆ సందర్భంగా యూనివర్సిటీని ఎడ్యుకేషన్ పరంగా కానీ, స్టాండర్డ్స్ కానీ, ఎకనామిక్స్ పరంగా కానీ కొంచెం ఒక మంచి స్థాయిలో తీసుకొని వచ్చి ఆ, ఎన్నో మంచి కార్యక్రమాలు చేయాలని ఒక నిర్ణయం తీసుకున్నాము. సో ఆ సందర్భంగా అందరితో సమావేశమయ్యి ఆ, వాళ్ళ ఒక ప్రణాళికలాగా రూపొందించుకొని ముందుకెళ్తున్నాము. ఆ, ఈ సందర్భంగానే ఇలా కాలేజీలను కూడా విజిట్ చేయటం జరుగుతుంది. So this is my first visit to the this college. So మంచి కాలేజీ ఇది. అండ్ ఇక్కడ అన్నీ కూడా ఆ, గ్రామీణ ప్రాంతం నుంచి వచ్చిన విద్యార్థులు కానీ విద్యార్థులు కానీ చక్కని సౌకర్యాలు అందించి మంచిగా విద్యను అందించడం జరుగుతుంది. సో ఇది మిగతా కాలేజీలు ఏవైతే రాయలసీమ యూనివర్సిటీకి ఎఫిలియేటెడ్ ఉన్నాయో ఆ కాలేజీలు కూడా ఆదర్శప్రాయంగా నిలిచే మంచి కాలేజీ అని నా యొక్క అభిప్రాయం. So thank you.
Nandyal కూరగాయల మార్కెట్ అధ్యక్షులు అర్షద్ హుస్సేన్ ఆధ్వర్యంలో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం జరిగింది. ముఖ్య అతిథులుగా తెలుగుదేశం పార్టీ జిల్లా కార్యదర్శి ఎన్ఎండి ఫిరోజ్, రాష్ట్ర మార్క్ఫెడ్ సభ్యులు అడ్వకేట్ తాతిరెడ్డి తులసిరెడ్డి ముందుగా నమాజ్ చేసి ప్రార్థనలు నిర్వహించారు. అనంతరం అల్పాహారాన్ని స్వీకరించారు. రంజాన్ మాసంలో ఉపవాస దీక్షలు ఉండటం వలన ఎంత పుణ్యఫలం కలుగుతుందని, ఈ రంజాన్ మాసంలో ముస్లిం సోదరులు ప్రతి ఒక్కరూ ఉపవాస దీక్షలు ఉంటారని, ముస్లిం సోదరులకు కూరగాయల మార్కెట్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేసిన కూరగాయల మార్కెట్ అధ్యక్షుడు హర్షద్ హుస్సేన్ను అభినందించడం జరిగిందని, అదేవిధంగా అల్లా ఆశీస్సులు ఆయనకు ఉండాలని కోరారు.
కొందరు చూసి మొదలు పెడతాం, కొందరు చూసి
नहीं भाई, इतना बच्चा।
భక్తి శ్రద్ధలతో పాటించేటువంటి మాసం ఇది రంజాన్ మాసము. కాబట్టి ప్రతి ఒక్క ముస్లిం సోదరులందరూ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. చాలా నిష్ఠతో పాటిస్తున్నటువంటి మన నంద్యాలలోని ముస్లిం సోదరులు అందరూ కూడా చాలా భక్తి భావాలతో మత సామరస్యంతో పాటిస్తూ ఉండడం వలన చాలా సంతోషకరం. ఈరోజు హర్షద్ భాయ్ మార్కెట్లో అందరికీ విందును ఏర్పాటు చేసి ఈరోజు చేయడం చాలా శుభసూచకం. చాలా మంచి, అందరికీ మంచి జరగాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
అందరికీ నమస్కారములు. ఈరోజు కూరగాయల మార్కెట్లో ఇఫ్తార్ విందు ఏర్పాటు చేయడం అయింది. అందుకు గాను మనకు ముఖ్య అతిథులుగా తాతిరెడ్డి తులసిరెడ్డి గారు, అలాగే మన జనసేన అభిమానులు, జనసేన పార్టీ అధ్యక్షులు, తర్వాత మన ఎన్ఎండి ఫిరోజ్ గారు, ఇంకా మార్కెట్లో ఉన్న పెద్ద మనుషులు, మన నంద్యాలలో ఉండే పెద్ద మనుషులు అందరూ కలిసి ఈ యొక్క ఇఫ్తార్ విందును రావడంలో మనకు ఎంతో ఆనందం కలిగించింది. ఇలాగే ప్రతి ఒక్క పండగలో మనం ఐక్యమత్యంతో హిందూ ముస్లిం అంతా బాయి బాయిగా పండుగలు చేసుకోవాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ ఈ యొక్క పర్వదినాన్ని అందరూ వచ్చినందుకు ప్రత్యేకంగా నేను అందరినీ అభినందిస్తూ తెలియపరుస్తున్నాను, శుభాకాంక్షలు చేస్తున్నాను. ఇంతే సంగతులు. నమస్తే.
ఎంతో ఆప్యాయతతో పిలిచి ఈ ఇఫ్తార్ విందులో భాగం చేసినందుకు అర్షద్ భాయ్ గారికి ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. ఇలా ఇలాగే మనం సోదర భావంతో ఏకత్వంలో భిన్నత్వం అని దాన్ని మనం ఎప్పుడూ రుజువు చేస్తూ మనం అందరం కలిసి కట్టుగా రంజాన్ పవిత్ర మాసాన్ని అందరం ఆచరణలో పెట్టుకుంటూ మనం ఒకరి మతాన్ని ఒకరు గౌరవించుకుంటూ సెలబ్రేట్ చేసుకోవడం చాలా బాగుంటుంది. ఈ కార్యక్రమాన్ని ముఖ్య అతిథిగా విచ్చేసినటువంటి తాతిరెడ్డి తులసిరెడ్డి అన్న గారికి, ఎన్ఎండి ఫిరోజ్ గారికి ధన్యవాదాలు తెలుపుతున్నాను.
కోర్టులో ఉన్న హీరింగ్ కేసును వేగంగా పరిష్కరించి కానిస్టేబుల్ అభ్యర్థులకు మెయిన్ ఎగ్జామ్ నిర్వహించాలని భారత ప్రజాతంత్ర యువజన సమైక్య డివైఎఫ్ఐ ఆధ్వర్యంలో జిల్లా కలెక్టర్ కార్యాలయం ముందు శాంతియుతంగా పోలీస్ కానిస్టేబుల్ అభ్యర్థులతో డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివ ఆధ్వర్యంలో నిరసన కార్యక్రమం చేపట్టారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా డివైఎఫ్ఐ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి జి రామన్న పాల్గొన్నారు. ఈ సందర్భంగా డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి జి రామన్న, డివైఎఫ్ఐ జిల్లా అధ్యక్షులు మధుశేఖర్, డివైఎఫ్ఐ పట్టణ కార్యదర్శి శివలు మాట్లాడుతూ వైఎస్ఆర్ ప్రభుత్వం హయాంలో పోలీస్ కానిస్టేబుల్ నోటిఫికేషన్ రెండు వేల ఇరవై రెండు నవంబర్ ఇరవై ఎనిమిదిన విడుదల చేశారు. రెండు వేల ఇరవై మూడులో జనవరి ఇరవై రెండున ప్రిలిమ్స్ పరీక్షకు నాలుగు వేల ఐదు వందల తొంభై రెండు మంది హాజరయ్యారు. అయితే ప్రిలిమ్స్ పరీక్షలో తొంభై ఐదు వేల రెండు వందల ఎనిమిది మంది అర్హత సాధించారు. ఇక రెండు వేల ఇరవై నాలుగు డిసెంబర్ ఒకటి నుంచి ఎనభై ఐదు వరకు ఈవెంట్స్ జరిగాయి. మెయిన్ ఎగ్జామ్స్ నిర్వహించడానికి ఇంతవరకు ప్రభుత్వం నుంచి ఎటువంటి సమాధానం లేదు. అయితే యువగళం పాదయాత్ర సందర్భంగా నారా లోకేష్ నిరుద్యోగులకు ఉద్యోగ అవకాశాలు కల్పిస్తామని హామీ ఇచ్చారు తప్ప ఇంతవరకు కూటమి ప్రభుత్వం ఏర్పడి పది నెలలవుతున్న నిరుద్యోగుల గురించి ఆలోచించే పరిస్థితి ఈ కూటమి ప్రభుత్వానికి లేదని వారన్నారు.
గౌరవనీయులమైన ముఖ్యమంత్రి గారికి, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారికి, నారా లోకేష్ గారికి, అయ్యా మా అభ్యర్థన ఏమంటే, మాకు కానిస్టేబుల్ నోటిఫికేషన్ వచ్చి దాదాపు మూడు సంవత్సరాలు అవుతుంది. ఈ నోటిఫికేషన్ క్లియర్ కావడానికి ఇంకెన్ని రోజులు పడుతుందో మేము ఆవేదనతో ఉన్నాం. ప్రతి ఒక్కరూ ఎంతో వాళ్ళ కుటుంబాలు మరియు ఆ విద్యార్థులు ఎంతో కష్టపడి డబ్బులు సంపాదించి ఫినాన్షియల్ గా, ఫిజికల్ గా, మెంటల్ గా ఎంతో ఇబ్బందులు పడుతున్నారు. ఒక నోటిఫికేషన్ క్లియర్ కావడానికి మూడు సంవత్సరాలు పడుతుందంటే ఆ వెయిట్ చేస్తారు. అది ఎన్ని సంవత్సరాలు పడుతుందో తెలుసుకోవడానికి ఇంకా ఎన్ని సంవత్సరాలు పడతాయో తెలియకపో తెలియకపోవడం వల్ల ఎంతో మంది ఆత్మహత్యలు చేసుకుంటున్నారు. ప్రతి ఒక్కరూ ఫినాన్షియల్ గా ఎన్ని ఇబ్బందులు పడుతున్నారో, వాళ్ళ కుటుంబాలు ఎంత సఫర్ అవుతున్నాయో ఒకసారి ఆలోచించండి. ఒక విద్యార్థి ఒక నెలకు ప్రైవేట్ హాస్టల్లో ఉండడానికి పదివేల రూపాయలు ఖర్చు అవుతుంది. ఇట్లా మూడు సంవత్సరాలు అంటే ఎంత అవుతుందో ఒకసారి ఆలోచించండి ఆలోచించుకోండి. మన పక్క రాష్ట్రమైన తెలంగాణలో ఇప్పటికే మూడు నోటిఫికేషన్ క్లియర్ క్లియర్ అయ్యాయి. ఒక్కొక్క నోటిఫికేషన్ లో ఇరవై వేల పోస్టులు కంప్లీట్ చేసినారు. అలాంటిది మన సొంత రాష్ట్రమైన మన ఆంధ్రప్రదేశ్ లో ఒక ఐదు వేల పోస్టులు కూడా మీరు క్లియర్ చేయలేకపోతున్నారు. ఈ ఇలాంటి దుస్థితిని తలుచుకుంటుంటే మేము ఎంతో ఆవేదనతో ఉన్నాం. పక్క రాష్ట్రంలో తెలంగాణలో ఇరవై వేల పోస్టులు ఒక నోటిఫికేషన్ కి కంప్లీట్ చేస్తున్నారంటే మీరు ఆలోచించుకోండి, ఇలా ఎందుకు చేయలేకపోతున్నారు? ఈ ప్రభుత్వం వైఫల్యమా ఇది? ఈ వైఫల్యానికి ఎవరు కారణం? అంటే మేము ఓట్లేసి మిమ్మల్ని గెలిపించుకున్నందుకు మేము ఇంత సఫర్ అవ్వాలి మీకోసం? చెప్పండి. ప్రతిసారి ప్రతి ఒక్క గవర్నమెంట్ వచ్చినప్పుడు మీ పరిష్కార మీ సమస్యలను పరిష్కరిస్తామంటారు, మరి ఎందుకు పరిష్కరించలేకపోతున్నారు? ఒకసారి ఆవేదన చూసుకోండి. నోటిఫికేషన్ వచ్చింది, మేము ఎంతో ఎంతో కష్టపడి ప్రిలిమ్స్ క్లియర్ చేసినాం, తర్వాత ఈవెంట్స్ అన్నారు, ఈవెంట్స్ లేదు. నేనే ఉన్నాను ఉదాహరణకు, ఒక ప్రిలిమ్స్ లో ఈవెంట్ ప్రిలిమ్స్ కంప్లీట్ చేసినాను, ఈవెంట్స్ లేదని చెప్పేసి నేను ఒక ప్రైవేట్ సెక్టర్ లో వర్క్ చేయడానికి వెళ్ళాను ఐటీలో. తర్వాత మళ్ళీ నోటి మళ్ళీ ఈవెంట్స్ క్లియర్ ఈవెంట్స్ పెట్టారు. సో మళ్ళీ నేను ఆ ఉద్యోగాన్ని మానేసుకొని రావాల్సి వచ్చింది. ఎందుకు వచ్చాను? నా నా జీవితం బాగుంటుంది, నా తర్వాత నా ఫ్యామిలీ సెట్ అవుతుంది, ఇలాంటి ఇలాంటి కారణాల వల్ల వచ్చాను. అలాంటిది మీరు మళ్ళీ ప్రిలిమ్స్ అయిపోయిన తర్వాత ఈవెంట్స్ కంప్లీట్ చేసిన తర్వాత మళ్ళీ మెయిన్స్ పెట్టడానికి ఎన్ని సంవత్సరాలు తీసుకుంటారు మీరు? ఇలా ఎన్ని సంవత్సరాలు ఇలా ఎంతమంది ఉన్నారంటే ఇప్పటికి ముప్పై తొమ్మిది వేల మందిలో ఇరవై వేల మంది బయటికి వెళ్ళిపోయారు. చదువుకుంటూ చదువుతూ వాళ్ళు ఫినాన్షియల్ గా ఎంత ఇబ్బంది పడుతున్నారో మాకు తెలుసు. ఇలాంటి ఆవేదన మీరు తెలుసుకోవాలి ఖచ్చితంగా. ఈ ఆవేదనతో అయ్యా ఒక్కసారి ఆలోచించి మా మెయిన్స్ ఎగ్జామ్ ని తొందరగా కంప్లీట్ చేయండి. మీకు తలుచుకుంటే కోర్టు కేసులను పరిష్కరించడం మీకు పెద్ద విషయం కాదు. ఎంతో మంది కేసుల్ని మీరు ఎలాగో కంప్లీట్ చేసి ఉంటారు. ఒకసారి ఆలోచించండి. హోంగార్డులతో ఒకసారి కూర్చోబెట్టి మాట్లాడండి. ఇలాంటి కేసులన్నీ తొందరగా పరిష్కరించండి. ఇదే ఇదే నా డిమాండ్. ఎలాగైనా సరే అయ్యా ముఖ్యమంత్రి గారు, నారా లోకేష్ గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు, కలెక్టర్ గారి దగ్గరకు వచ్చాం మేము. ఎందుకంటే ఇంత నడి రోడ్లో మోకాళ్ళ మీద కూర్చొని ఇలా ప్రశ్నించాల్సిన అవసరం ఏముంది?
ఇదే నా డిమాండ్ అండి. ఒకసారి ఆ కోర్టు కేసులను కంప్లీట్ చేసేసి త్వరగా మెయిన్స్ ఎగ్జామ్ పెట్టండి. మేము క్వాలిఫై, మేము సెలెక్ట్ అయితే మా ఉద్యోగాలు వస్తాయి, లేదంటే ఏదో ప్రైవేట్ సెక్టర్లో పనిచేసుకుంటారు. ఎందుకు ఇన్ని రోజులు ఎందుకు వెయిట్ చేయాల్సి వస్తుంది మేము? దయచేసి ఇలా కాకుండా తొందరగా కంప్లీట్ చేయమని కోరుకుంటున్నాం. Thank you.
Okay అండి, అందరికీ నమస్కారం. నా పేరు జి రామన్న, డివైఎఫ్ఐ రాష్ట్ర కార్యదర్శి. గత ప్రభుత్వం ఇరవై ట్వంటీ ట్వంటీ టూ నవంబర్ ఇరవై ఎనిమిదిన ఆరు వేల వంద ఉద్యోగాలకు, పోలీస్ కానిస్టేబుల్ ఉద్యోగాలకు నోటిఫికేషన్ ఇచ్చింది. దాదాపు రెండేళ్లు పూర్తి అవుతా ఉంది. ఇప్పుడు దాకా ఈ పోస్టింగ్ పూర్తి కాలేదు. మే యాక్చువల్గా జనవరిలో వీళ్ళు ప్రిలిమ్స్ రాస్తే దాదాపు నాలుగు లక్షల యాభై తొమ్మిది వేల మంది అర్హత సాధించారు. తొంభై ఐదు వేల మంది ప్రిలిమ్స్ ద్వారా ఈవెంట్స్ అర్హత సాధిస్తే రెండేళ్ల పాటు ఈవెంట్స్ నిర్వహించకుండా కాలయాపన చేసి చివరిగా డిసెంబర్ జనవరి ఆ ప్రాంతంలో ఈవెంట్స్ నిర్వహించారు. ఇప్పుడు మెయిన్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు, ప్రిలిమ్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు, ఈ ఫిజికల్ ఈవెంట్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు, మెయిన్స్ ఎప్పుడు నిర్వహిస్తారో అర్థం కావట్లేదు. అంత గందరగోళంగా ఈరోజు రాష్ట్ర ప్రభుత్వ వ్యవహార శైలి ఉంది. అందుకని నిరుద్యోగులుగా గత రెండేళ్ళు మూడేళ్ళ
నంద్యాలలో వంద సంవత్సరాలు చరిత్ర కలిగిన నంద్యాల మున్సిపాలిటీలో పేరుకుపోయిన లక్ష మెట్రిక్ టన్నుల చెత్త తొలగింపుకు పటిష్ట ప్రణాళిక రూపొందించుకొని పరిశుభ్రం చేసేందుకు చర్యలు తీసుకోవాలని జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మున్సిపల్ కమిషనర్లు ఆయా అధికారులకు ఆదేశించారు. సోమవారం కలెక్టరేట్లోని పీజీఆర్ఎస్ హాల్లో జిల్లా నలుమూలల నుంచి వచ్చిన ప్రజల నుంచి ఫిర్యాదుల స్వీకరణకు ముందు వివిధ అంశాలపై అధికారులతో జిల్లా కలెక్టర్ సమీక్ష నిర్వహించారు. ఈ సమావేశంలో joint collector C Vishnucharan, D R Ramunayak, special deputy కలెక్టర్లు, జిల్లా అధికారులు పాల్గొన్నారు. ఈ సందర్భంగా జిల్లా కలెక్టర్ జి రాజకుమారి మాట్లాడుతూ నంద్యాల మున్సిపాలిటీ డంప్ యార్డులో పేరుకుపోయిన లక్ష మెట్రిక్ టన్నుల చెత్త తొలగింపుకు మున్సిపల్ అధికారులతో పాటు జిల్లా అధికారులందరూ భాగస్వాములై ప్రత్యేక శ్రద్ధ తీసుకోవాల్సిన అవసరం ఉందన్నారు. నంద్యాల మున్సిపాలిటీ పరిధిలో ఉన్న పదిహేడు ఎకరాల్లో డంపింగ్ యార్డులో సుమారుగా తొంభై వేల మెట్రిక్ టన్నుల చెత్త ఉందని, అందులో ఆరు ఎకరాల్లో ఉన్న చెత్తను రిక్లమేషన్, బయో మైనింగ్ చేసి ఖాళీ భూమిగా ఏర్పాటు చేయడానికి చర్యలు తీసుకోవడం జరిగిందని, అయితే ప్రాసెస్ చేసి వాటిని అక్కడి నుంచి తొలగించలేదన్నారు. ఇంకా పది ఎకరాల్లో ఉన్న చెత్తను రిక్లమేషన్ ద్వారా మొత్తం తొలగించి పచ్చదనంతో ఖాళీ ప్రదేశంగా తీర్చిదిద్దాలన్నారు. పద్దెనిమిది వందల ఎనభై తొమ్మిదిలో నంద్యాల మున్సిపాలిటీగా ఆవిర్భవించినప్పటి నుంచి పేరుకుపోయిన లక్ష మెట్రిక్ టన్నుల చెత్త తొలగింపు కార్యక్రమాన్ని అతిపెద్ద సవాల్గా తీసుకొని విజయవంతం చేసేందుకు అధికారులందరూ సమాయత్తం కావాలన్నారు. ఈ అంశంపై పీజీఆర్ఎస్లో ఆర్టీసీ డ్రైవర్లు ప్రజల నుంచి ఎన్నో మార్లు ఫిర్యాదులు రావడం జరిగిందని, ఈ సమస్యను పరిష్కరిస్తే నంద్యాల జిల్లా ప్రజల మదిలో జిల్లా యంత్రాంగం ఎప్పటికీ గుర్తు పెట్టుకునే అవకాశం ఉంటుందని కలెక్టర్ అధికారులకు సూచించారు.
Nandyal news nine. నమస్తే.